హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nanchi. Maa Nanamma Vantaluki స్వాగతం. ఈరోజు వంకాయ చిలకడదుంప పులుసు ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పావు కేజీ వంకాయలు, రెండు చిలకడదుంపలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టొమాటో, అలాగే రెండు పచ్చిమిరపకాయలు. తరువాత ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని ఇలా నానబెట్టుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు తీసుకోవాలి. అలాగే రెండు గరిటెల ఆయిల్ కూడా తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక గిన్నె పెట్టుకుందాము. గిన్నె వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే దీంట్లో తాలింపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉండగా ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపల్ని అలాగే వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులో తగినంత ఉప్పు, పసుపు, జీలకర్ర కూడా వేసేసుకొని సిమ్లో పెట్టేసి పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత మగ్గుతాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం వేసేసుకుందాం. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చింతపండు పులుసు పిసికేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి పది నిమిషాల నుంచి పావు గంట వరకు కూడా ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇలా బాగా మెత్తగా ఉడికిపోతాయి చిలకడదుంపలు కూడా. అంతే, మన వంకాయ చిలకడదుంప పులుసు రెడీ. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి.